కొన్ని థంబ్‌నెయిల్స్ చూడగానే మీకు నవ్వు వస్తుంది, కంటెంట్లోకి వెళ్ళకముందే నాకు నవ్వు వస్తుంది. అంతటి నవ్వులను సృష్టించే కల్ట్ క్లాసిక్ కమెడియన్ అయిపోయాడు L ముండల సాంబా సారువాడు. సంధికి కబురు పంపించాడు. ఒకసారి వినండి, ఒక కొసమెరుపు కూడా ఉందండి. వీని బుద్ధి మార్చుకోడు కుక్కతో ఒక వంకర అనే దానికి ఆ కొసమెరుపే ఒక చక్కటి ఉదాహరణ. ముందు సంధికి రమ్మని చెప్పేసి ఏదో రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఒక్కసారి సాంబా సారువాడు ఏం చెప్తున్నాడు వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం. రిలాక్సేషన్ అనేది కావాలండి. కొద్ది రోజుల నుంచి సీరియస్గా ఉన్నాం కదా. ఆటలో అరటిపండు గాడు వచ్చాడు, ఒక్కసారి వినండి ఏమంటాడు.
మా TV5 గనక మీరు మానేస్తే, మీ ఛానల్లో మానేస్తే మేము కూడా మానేస్తాం.
ఓకే.
స్టార్ట్ చేసింది మీరు, ఎండ్ చేయాల్సింది కూడా మీరే.
ఓ ఓకే.
లేకపోతే మేము ఎండ్ చేస్తాం, మేము ఎండ్ చేస్తాం మీ సంగతి. పదే పదే మా చైర్మన్ గారి గురించి, మా TV5 గురించి మీరు రోజుకు 2 సార్లు వేస్తారు. నేను చూసే మాట్లాడతాను.
ఓ ఓకే. స్టార్ట్ చేసింది మీరే, ఎండ్ చేయాల్సింది మీరే, కాబట్టి మీరే ఎండ్ చేయండి, మేము ఎండ్ చేస్తాం. కూడా మేము ఎండ్ చేయాలంటే ఫస్ట్ నువ్వు ఎండ్ చేయాలి. నువ్వు సొట్టకూతలు, అబద్ధాలు, లేని మాటలు, లేకి మాటలన్నీ నువ్వు మాట్లాడతావు, మేము కౌంటర్ ఇస్తాం. మేము ఏ రోజైనా కానీ నువ్వు మంచి మాటలు మాట్లాడతావు, మేము ఒక్కటైనా కానీ ఏదైనా కానీ చూపించి మేము ఏమైనా నవ్వామరా? మాట్లాడుకోరా, నువ్వు వంకరలు పెట్టుకొని నువ్వు ఏం కాడున్నా అటు మాట్లాడుకో. కానీ మీరు ఆపండి, మేము ఆపుతాం. మీరు ఆపకపోతే మేమే ఆపుతాం. ఏంద్రా నువ్వు ఆపేది పనికి మాలినోడా? ఏంది ఆపుతావు చెప్పు నువ్వు? ఏంది ఆపుతావు నువ్వు? నువ్వు ఆపద్దు అని చెప్పేసి మేము అంటున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోరుకునేది ఏంటంటే నువ్వు ఆపొద్దు అని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎందుకంటే వాళ్ళ కామెడీ కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు పెద్ద పిల్లర్ లాంటి వాడివి. నువ్వు అక్కడ జాకీలు పెట్టి లేపుతా అంటేనే ప్రజలకు మనం వాస్తవాలు చెప్పగలము. మీరు ఎంత గొట్టంగాలనేది ఆ పచ్చగొట్టంగాలని మేము ప్రజలకు వివరించి చెప్పగలం. నువ్వు మానేద్దు. సరేరా, సంధికి పోదామన్నావు. ఇప్పుడు టాష్కంట్ ఒప్పందం అనేది ఒకటి ఉంది, నీకు తెలుసా? ఇంతకుముందు మన ఇండియాకి పాకిస్తాన్కి మధ్య 1965లో జరిగింది. తర్వాత అట్లా చాలా ఒప్పందాలు, పెద్ద మనుషుల ఒప్పందాలు జరిగినాయి. జెంటిల్మెన్ అగ్రిమెంట్ అంటారు. వద్దులే, జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని వీడిని పిలిస్తే ఇంకా అగ్రిమెంట్కి అర్థమే ఉండదు. సరే, whatever it is agreement. సరదాగా ఏదైనా వేరే దేశంలో కూర్చొని 1-to-1 ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం మాట్లాడుకొని ఒప్పందాలు కుదుర్చుకుందాం. వస్తావా? అప్పటికైనా ఈ చిల్లర వేషాలు మానేసి నీట్గా రా, జెంటిల్మెన్ లాగా రావాలా. ఆ సూట్ మార్చు ఫస్ట్, అదే సూటు అదే టై వేసుకుని రావద్దు. ఆ వంకరలు పెట్టుకుని రాంగ్, అదే అది తీసేయలేవు కదా. కానీ సూట్ మాత్రం వేరేది కొత్తది సూటు ఆర్డర్ ఇచ్చి కొలతలు ఇచ్చి వేసుకుని రా. కావాలంటే నేను పేటీఎంలో డబ్బులు పంపిస్తా. పేటీఎమ్మా గూగుల్ పేనా ఏదో అంటారు కదా, దాంట్లో నేను డబ్బులు పంపిస్తాను.
నీకు ఎంత 25,000, 30,000, 40,000, లేకపోతే మన జడా శ్రవణ్ కుమార్ దగ్గర ఒక సూట్ అప్పు తీసుకుని రా, ఆయన ఏవో ఎస్ అంటాడు, నువ్వు అదే సూటు అదే టై మాత్రం వేసుకురావద్దు. ఇప్పుడు నువ్వు వచ్చావనుకో, సరే నేనేమనుకున్నా అంటే నేను కూడా స్విట్జర్లాండ్ చూడలేదు, జ్యూరిక్లో పెట్టుకుందాం ఒప్పందం ఎనీ టైం. నువ్వు జ్యూరిక్ రావాలంటే షెంజన్ వీసా వేసుకోవాలా, నీకు వస్తుందో లేదో నాకు తెలియదు. ఎప్పుడైనా వచ్చినావరా యూరోప్కి? నేను కూడా అక్కడికి వస్తా హాలిడేకి. నేను ఒక పాట పాడదాం అనుకున్నా, మంచు కొండల్లోన చంద్రమ అని. ఎవరో ఒక పెద్ద ఆయన సలహా ఇచ్చారు, వద్దు నువ్వు పాటలు పాడొద్దు అని. ఇంకా వాళ్ళు పాడొద్దు అన్న తర్వాత నేను పాడితే బాగుండదు అని చెప్పేసి నేను పాడట్లేదు. సీరియస్నెస్ పోతుంది అన్నారు. నా గొంతు బాగాలేక కాదు, రే సాంబిగా మళ్ళీ నువ్వు రేపు పొద్దున్న ట్రోల్ చేసినావంటే మెట్టు దెబ్బలు పడతాయి. నా గొంతు బాగలేక కాదు, సీరియస్నెస్ పోతుందని. సో ఇప్పుడు సీరియస్గా మనం పెద్ద మనుషులు ఒప్పందం చేసుకున్నాం కాబట్టి సరే నువ్వు ఒక 4 జతలు బట్టలు పెట్టుకో, నేను ఒక 3 జతలు పెట్టుకుంటా. ఎందుకంటే నాకు ఎక్కువ టైం పట్టదు కదా, నీకు ట్రావెల్లోనే 2 రోజులు పోతుంది, నాకేముంది స్విట్జర్లాండ్ అయినా 2 గంటలే. సో వచ్చేస్తే మనం పెద్ద మనుషులు ఒప్పందం చేసుకుందాం. పెన్ను పేపర్ తీసుకొని నువ్వు ఏమేం మాట్లాడొద్దు, నేను ఏమేం మాట్లాడకూడదు అన్నవి రాసుకుందాం. అని రాసుకొని సంతకాలు పెట్టుకుందాం. నీ దగ్గర స్టాంప్ ఉందిరా? నా దగ్గర స్టాంప్ ఉంది. నీకు స్టాంప్ ఉందా? TV5 stamp తెచ్చుకుంటావా? న్యూజినాయిల్ స్టాంప్ తెచ్చుకుంటావరా నువ్వు? నీ ముఖానికి స్టాంప్ కూడా వద్దులే, నీ పేరు ఇంటి పేరు L అంటే చాలు, అదే పెద్ద స్టాంపు. సో వచ్చేసి మాట్లాడుకుందాం. కానీ నాకు ఒక డౌట్ రా సాంబిగా, ఇప్పుడు మనం ఒప్పందం చేసుకొని మీరు మాట్లాడొద్దు నేను మాట్లాడను అని నువ్వు అన్నావు అనుకో, నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే నా ప్రొఫెషన్ నాకుంది, నాకు మాట్లాడాల్సిన ఇతర అంశాలు ఉన్నాయి. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదైనా అనకపోతే, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించకపోతే నీకు ఉద్యోగం ఉండదు కదరా సాంబిగా TV5లో, అవునా కదా? నీ బతుకే అంత కదా. నువ్వు ఎలా బతుకు వెల్లదీస్తున్నావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏడవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి, చంద్రబాబును లోకేష్ను జాకీలు పెట్టి లేపడానికి నువ్వు ఉండవు. ఇంకా మీరు ఆపేసేయండి, మేము ఆపేస్తాం రా, నువ్వు ఆపలేవు, నీ సిచ్యువేషన్ అది. కాబట్టి సరే ఇవన్నీ ఇప్పుడే మాట్లాడేస్తే మళ్ళీ ఒప్పందం చేసుకోవడానికి నువ్వు స్విట్జర్లాండో లేకపోతే ఫ్రాన్సో జర్మనీ ఎక్కడైనా ఓకే, లేకపోతే యూకేనో లేకపోతే యూఎస్ఓ లేకపోతే దుబాయో ఎక్కడికైనా నువ్వు రా, మధ్యలో కలుద్దాం. దుబాయ్ అయినా ఓకే, నాకు 7 గంటలు నీకు 3 గంటలు, సరే ఓకే, దుబాయ్ అయినా ఓకే, నాకు కలుసుకొని కూర్చొని మాట్లాడుకుందాం. నువ్వు కావాలంటే మీ TV5 క్రూని అంతా తీసుకురా, లైవ్ కూడా పెట్టిద్దాం. మళ్ళా అంటే నేను వచ్చానంటే TV5లో కొన్ని వ్యూస్ కూడా ఎక్కువ వస్తాయి, నీకు డబ్బులు వస్తాయి, ఆ టికెట్ ఖర్చు పైన నీకు డబ్బులు వస్తాయి, అలా అయినా ఓకే. కానీ ఒప్పందం చేసుకున్న తర్వాత మళ్ళా అవే సొట్టకూతలు కూర్చున్నావు అనుకో, ఇంకా నేనేం మాట్లాడను, మా అన్నం తీసుకొని వస్తా, మా పంచన్నం తీసుకొని వస్తా. ఇంక మనం తట్టుకోవడం నీ వల్ల అవుతుందో లేదో నాకు తెలీదు. ప్రస్తుతానికైతే ఆయన ఇన్వాల్వ్ చేయను, మన ఇద్దరి మధ్య ఒప్పందం కుదుర్చుకుందాం ఫస్ట్. కానీ మనోడు కుక్కతో ఎట్లా వంకరో ఒక వీడియో చూపిస్తాను చూడండి, ఇంకా అది చూసి ముగించేద్దాం. చివరి వరకు వినండి, వెరీ ఇంట్రెస్టింగ్.
అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఎవరైతే వెళ్ళిపోయారో దయచేసి కాలర్ ఎగరేసుకొని గౌరవప్రదంగా రండి, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ఎల్లగొట్టారో వాళ్ళు మళ్ళీ వచ్చే ప్రసక్తి లేదు, రానివ్వం కూడా అని చెప్తా ఉన్నారు పరిశీలకులు.
మళ్ళీ వినండి.
అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఎవరైతే వెళ్ళిపోయారో దయచేసి కాలర్ ఎగరేసుకొని గౌరవప్రదంగా రండి, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ఎల్లగొట్టారో వాళ్ళు మళ్ళీ వచ్చే ప్రసక్తి లేదు, రానివ్వం కూడా అని చెప్తా ఉన్నారు పరిశీలకులు.
రానివ్వం కూడా అని చెప్తున్నారు పరిశీలకులట. ఊరే తెలుగుదేశం పార్టీలోకో ప్రభుత్వంలోకో పరిశీలకులు ఎందుకు అడ్డుకుంటారా, లేకపోతే పార్టీలోకి రావడానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు అడ్డుకుంటారా అనేది నువ్వు అనేసి మళ్ళీ భయం ఎందుకురా అంటున్నారు పరిశీలకులంట. అంటే ఎట్లుందంటే, ఇంతకుముందు బంకులో పెట్రోల్లో కిరోసిన్ ఎక్కువ కలిపేవాళ్ళు, ఇప్పుడు మేనేజ్మెంట్ మారింది, రండి బాబు రండి, ఆ బంకులో నాణ్యత పెరిగింది, పెట్రోల్కు బదులు అసలు నేను పూర్తిగా కిరోసిన్ వస్తున్నా, రండి బాబు రండి, మళ్ళీ నాణ్యతకు ఎటువంటి డోకా ఉండదు, ఎందుకంటే కల్తీ లేదు, ఉండేదంతా కిరోసిన్ అన్నట్లు ఉందిరా నువ్వు చెప్పింది, పనికి మాలినోడా అని చెప్తున్నారు పరిశీలకులట. అని చెప్తున్నారు పరిశీలకులు అనలేదనుకో ఈయనకి మెట్టు దెబ్బలు పడతాయి, వానికి తెలుసు. ఒప్పందం చేసుకుంటాడట, మీరేమనొద్దు నేనేమనను. ఒరే పుస్కిగా, నువ్వు వార్తలు చదువురా అంటే తెలుగుదేశానికి జాకీలు పెట్టుకుంటా నువ్వు మళ్ళీ నువ్వు ఒక జర్నలిస్ట్ అని నువ్వు ఫీల్ అవుతుంటావు. ఎవడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవడు కూడా ఫీల్ కాలే, నువ్వేంద్రా రాయబారాలు పంపించేది, మీరు అనొద్దు మేమనమని. ఒరే మాది పొలిటికల్ పార్టీరా, నువ్వు బొగడాగానివి, మీది బొగడా బ్యాచ్, మాది పొలిటికల్ పార్టీ, నీది బొగడా బ్యాచ్, నువ్వేంద్రా మాకు చెప్పేది? సర్లే నువ్వు ఫస్ట్ ప్లాన్ చేసుకో పెద్ద మనుషుల ఒప్పందానికి.